Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ముచ్చర్లవలస డయేరియా బాధితులను రామభద్రపురం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో పరామర్శించిన MLA బేబినాయన. బొబ్బిలి నియోజకవర్గం రామభద్రపురం మండలం ముచ్చర్లవలస గ్రామంలో డయేరియా వలన కొందరు గ్రామస్తులు రామభద్రపురం ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో మరియు బాడంగి పిహెచ్సిలో చికిత్స పొందుతున్న విషయం గ్రామ నాయకుల ద్వారా తెలుసుకున్న MLA ఆర్వీఎస్కే బేబినాయన ఈ రోజు వారందరినీ పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ మొత్తం 16 మంది డయేరియా బారిన పడ్డారని, వారిలో కొందరు ఆరోగ్య పరిస్థితి కుదుట పడడంతో నిన్న ఈ రోజు డిశ్చార్జ్ చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో మడక తిరుపతి, చింతల రామకృష్ణ, కర్ణం భాస్కర్రావు, ముచ్చర్లవలస సర్పంచ్ శంకర్రావు, గ్రామ పెద్దలు, TDP నాయకులు బేబినాయన వెంట పాల్గొన్నారు.
నమస్కారం. ముచ్చర్లవలస గ్రామంలో మరి డయేరియా అన్న విషయం మా గ్రామ నాయకులు అవనివ్వండి, సర్పంచ్ గారు అవనివ్వండి, ఇతర నాయకుల ద్వారా తెలుసుకొని, అదేవిధంగా పత్రికా ముఖంగా తెలుసుకొని ఇవాళ రోగుల్ని రామభద్రపురం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో సందర్శించడం జరిగింది. ఈ రోజుకి టోటల్ 16 కేసెస్ రిపోర్ట్ అయితే ఈ రోజు ఇప్పుడు ప్రస్తుతం ఐదుగురు ఉన్నారు. సెపరేట్ గా వార్డు డెడికేట్ చేశారు వాళ్ళకి. ఆ ఐదుగురులో ఇంచుమించు ముగ్గురిని ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. మన రామభద్రపురం పిహెచ్సిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. ముగ్గురు కొంచెం ఒక 2-3 రోజులు ఉండవలసినటువంటి అవసరం ఉంది. నిన్న ఒక ఆవిడ ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి ఒక ఆసామి తాలూకు భార్య నిన్న అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆవిడ కొంచెం వీక్ ఉన్నారు. ఆవిడని ఒక 2-3 రోజులు ఉంచి మరి అందరిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. వాతావరణం మార్పు వల్ల, అదేవిధంగా త్రాగునీరు అధిక వర్షపాతం రావడం వల్ల, ఏడుంపుల గడ్డ రావడం వల్ల కొంత కలుషిత మంచినీరు ఒక కారణం అవ్వచ్చు. అదేవిధంగా ఒక ఫంక్షన్ కూడా అయింది ఊర్లో, దానివల్ల కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఉండొచ్చు. ఏదేమైనా పూర్తిగా తగ్గుముఖం పట్టింది. అక్కడ కూడా ఒక ప్రోయాక్టివ్ సర్పంచ్, ఒక సీనియర్ సర్పంచ్, ప్రోయాక్టివ్ సర్పంచ్, గ్రామ ప్రజల్ని బాగా చూసుకునే సర్పంచ్ గారు అక్కడ ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.